చిన్నప్పుడు ఇంటి సూరుకు వరి గొలుసులు, మక్క కంకులు, జొన్న కంకులు గడితే ఇత్తు మిగులకుండా బుక్కిపోయేటి పిట్టలు. అట్లనే ఓ షిప్పల నీళ్లు పోసి పెడితే మస్తుగా తాగిపోయేటి. ఇప్పుడు ఇండ్లకు సూర్లు లేవు, అట్లా వరి గొలుసులు కట్టుడు కూడా మోటైపోయింది. ఇక సిటీలో అయితే చెట్ల మీద పిట్టలే కనిపిస్తలేవు. చాలా వరకు పక్షి జాతులు అంతరించిపోతున్నాయని సైన్స్ వాళ్ళే చెప్పబట్టే. కానీ ఇక రోబో సినిమాల పక్షిరాజు ఉన్నాడు కదా, ఆయన లెక్కనే ఒక ఆడ సర్కారు బడిపంతులు పక్షులను కాపాడేటందుకు పెద్ద ప్రయత్నమే చేస్తున్నాడు. అది ఎట్లనో చలో ఖమ్మం. చూడురి, ఎవలైనా ఇంటి చుట్టూ లైట్ల సెటప్ చేసుకుంటున్నారు కానీ ఇంటి చుట్టూ పిల్లల కోసం ఎట్లా గూళ్ళ సెటప్ చేసిండో సారు. ఇంటి ముంగట పోర్టికో మొత్తం నూనె డబ్బాలు, నీళ్ల బాటిలు, ప్లాస్టిక్ పైపులతోటి పిట్టగూళ్ళు చేసి బందోబస్తుగా పెట్టిండు కదా. అగో బాటిల్ను ఏలాడదీసి దాని కింద చిప్ప పెట్టి ఎంత మంచిగా గూడు కట్టిండు సారు. పలిగిన కుండ, పాత బకెట, పాత కాటను డబ్బా, థర్మకోలు షీట్లు, డ్రంబు మూత అన్నిటిని పిట్టెలకు ఆవాసాలు చేసిండు సారు. ఏందో గూళ్ళు పెట్టి చేతులు దులుపుకోలే, అవి కడుపు నిండా తినేటట్టు ఎన్ని తీర్ల గింజలు కొనుకొచ్చి పెట్టిండో చూడురే. రోబో సినిమాల పక్షిరాజు అనేది ఫిక్షన్ అయితే ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం వేంసూరు జెడ్పీ హై స్కూల్లో బయాలజీ టీచర్ కోలు చేస్తున్న ఈ రాంబాబు సారు రియల్ పక్షిరాజు అనే చెప్పుకోవాలి. చిన్నప్పటి సంది సార్కు జీవాల మీద మస్తు ప్రేమట. ఇక అందుకే బయాలజీ టీచర్ అయిండట. ఇప్పుడున్న వాతావరణంతో చాలా మటుకు పిట్టలు లేకుండా పోతున్నాయి కదా, కమ్సే కమ్ ఉన్న వాటినన్నా కాపాడుకోవాలన్న తన్లాటతోటి సారు ఇంటిని పిట్టలకు ఆవాసం చేసిండు. ఇట్లా ఇంటిని పిట్టలకు నిత్యాన్నదాన కేంద్రంగానే మార్చిండు. సార్ ఒక్కడే కాదు, ఆయన ఇద్దరు పిల్లలు కూడా పక్షులంటే పాయరపడతాడు చేసిండు సుడూరి. పిల్లలకు కూడా పక్షులకు గింజలేసే బాధ్యత అప్పచెప్పిండు. సార్ గురించి ఎరకైన వాళ్ళు అంతా కూడా ఇక అసలైన పక్షిరాజు మా రాంబాబు సారే అని మస్తుగా తారీఫ్ చేస్తున్నారు. అటు విద్యాశాఖలు కూడా సార్ చేస్తున్న పనిని మెచ్చుకొని మస్తు అవార్డులు ఇచ్చిరట. రాష్ట్ర పొల్యూషన్ బోర్డు కూడా పిలిచి సన్మానం చేసిరు. సేవ్ నేచర్ అని ఏసీఆర్ల కూర్చొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి పోజులు కొడుతుంటారు కదా కొందరు. ఇక ఇంటున్నారు కదా అని లెక్చర్లు కూడా దంచుతుంటారు. కానీ పనిచేసేటోళ్ళు మాత్రం మాటలు చెప్పకుండా ఇట్లా చేతలలో చూపిస్తుంటారు. ఏమంటారు?